హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి లావిష్ కలెక్షన్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. Shop number three ninety Vasavi complex ninth లైన్లో ఉంటుంది. వీళ్ళ దగ్గర మనకి సారీస్ ఉంటాయి, డైలీ వేర్ సారీస్, అలాగే డిజైనర్ సారీస్, పట్టు saris collection, different type of varieties అయితే అవైలబుల్గా ఉంటాయి. అవే కాకుండా టాప్స్, వెస్ట్రన్ వేరు, అలాగే మామూలుగా నార్మల్ డైలీ వేరు, పార్టీ వేరు అన్ని కలెక్షన్ ఉంటుందండి. టాప్స్లో కూడా లెహెంగాస్ ఉంటాయి, క్రాప్ టాప్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. మీరు ఎవరైనా గుంటూరులో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్ నెంబర్ వచ్చేసి త్రీ నైంటీ నైన్త్ లైన్లో మిడిల్లో ఉంటుంది షాపు, లావిష్ కలెక్షన్స్. అలాగే మీకు హోల్సేల్గా కావాలి అన్నా కూడా కొంచెం డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. ప్రైస్ కూడా కొంచెం రీజనబుల్గానే ఉంటాయి. మనకు అన్ని పక్కాగా చెప్పాలి అంటే హోల్సేల్ ప్రైస్లో ఉంటాయి. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి జార్జెట్ వస్తున్నాయి, ఖాదీ జార్జెట్ వస్తుంది, డిఫరెంట్ అండి అన్ని ఖాదీ కాటన్, ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వీడియో షేర్ చేస్తున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇది వచ్చేసి మనకి ఖాదీ కాటన్ అయితే వస్తుంది. Black and grey colour combination అండి. సారీ అంతా ఇలా బ్లాక్ లైన్స్ లో ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇది ఉంటుంది అనమాట, గ్రే కలర్ ప్లెయిన్ లో వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూసేద్దాం. బ్లౌజ్ రన్నింగ్, బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ చెక్స్ లో వస్తుందండి. మెటీరియల్ వచ్చేసి ప్యూర్ లెనిన్ వచ్చింది ఖాదీ కాటన్ లో. చాలా బాగుందండి మెటీరియల్. That price కూడా అందరికి రీజనబుల్ అండి, త్రీ నైన్టీ నైన్ ఓన్లీ. అసలు ఫోల్డింగ్ కూడా అవ్వట్లేదు మీకు, వితౌట్ చార్జ్, వితౌట్ మెయింటెనెన్స్ అని కూడా చెప్పాలి. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, three ninety nine shipping extra. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ కి గ్రే కలర్ అండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. పీకాక్ బ్లూ కి గ్రే కలర్ అండి. కలర్స్ అన్ని చాలా బాగున్నాయి. That full trending item అండి. మనకు ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్ కానీ, అలాగే ఫేస్బుక్ కానీ, యూట్యూబ్లో కానీ ఫుల్ హల్చల్ చేస్తున్న item. That present summer season కదా, మీకు ఆఫీస్ వేర్గా అయితే చాలా గ్రాండ్గా అయితే ఉంటాయి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ కావాలి అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి పర్పుల్ అండి. ఇది పర్పుల్లోనే డార్క్ షేడ్ అనమాట అండ్ పింక్ షేడ్. కలర్స్ అన్ని చాలా బాగున్నాయి. టోటల్ ఎయిట్ కలర్సా? ఎయిట్ కలర్సా? టోటల్ కలర్స్ వచ్చేసి ఎయిట్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. సింగిల్ శారీ కావాలి అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ఇది డిఫరెంట్ గా వచ్చింది. గ్రే కలర్ కి పింక్ కలర్ బోర్డర్ అండి. పింక్ కలర్ పళ్ళు అండి, డిఫరెంట్ గా అయితే వచ్చింది. బ్లౌజ్ లో అయితే అన్ని రన్నింగ్ అండి. ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడైతే నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం కదా. ఇది కూడా మనకి మెటీరియల్ ఏమొస్తుంది? జార్జెట్ జార్జెట్ విత్ మైక్రో ప్రింట్స్ అండి. లెహేరియా టైప్ అయితే డిజైన్ అయితే వచ్చేసింది. ఓవరాల్ గా చెప్పాలంటే ఇవన్నీ మనకి క్యాట్లాగ్ శారీస్ అనమాట. కాస్ట్ కూడా మీ అందరికి వెరీ వెరీ రీజనబుల్ అండి. విత్ టోజల్స్ కూడా వస్తాయి, టోజల్స్ కూడా కనిపిస్తున్నాయి కదా. అలాగే ప్రైస్ వచ్చేటప్పటికి ఫోర్ నైన్టీ నైన్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. అలాగే బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ టైప్ డిఫరెంట్ గా వచ్చింది. రాసిల్ కదా బ్లౌజ్, రా సిల్క్ పైన మనకి వర్క్ అనమాట. వర్క్ కూడా కట్ వర్క్ టైప్ అయితే హ్యాండ్ పర్పస్ ఇచ్చారు. చాలా బాగుందండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి. వన్ బై వన్ కలర్స్ అయితే షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. మంచి నావీ బ్లూ కలర్కి రత్నావళి గ్రీన్ అండి. రెడ్ కలర్కి ఓకే రెడ్ కలర్కి రత్నావళి green and next one purple కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్. ఇదైతే డిఫరెంట్గా ఉంది. అండ్ బ్లాక్ అండ్ రెడ్ అండి. ప్రైస్ వచ్చేటప్పటికి four ninety nine. Single sari కావాలి అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ ఉంటాయి. సిఓడి ఆప్షన్ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇప్పుడైతే లేట్ చేయకుండా నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. వన్ చూస్తున్నా కదా, ఇది కూడా మనకి ఏంటంటే బ్రింజల్ కలర్లో అండి. Brinjal colour with satin border అనమాట. సారీ అంతా ప్యూర్ జార్జెట్ మెటీరియల్ అయితే వస్తుంది. కింద వచ్చేసి మనకి సాటిన్ బోర్డర్ అనమాట. విస్కోస్ బోర్డర్ టైప్లో అయితే వస్తుంది. అండ్ సారీ అయితే ఓవరాల్గా చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంది. ప్రైస్ ఎంత అండి?
Four ninety nine plus
Four ninety nine shipping extra అండి. సిఓడి ఆప్షన్ లేదు. దీనిలో కూడా మనకి కలర్ కలర్ ఆప్షన్ అయితే ఉంది. మంచి బ్రింజల్ కలర్ అండి. అలాగే బ్లౌజ్ ఒకసారి చూసేద్దాము. బ్లౌజ్ చూస్తున్నా కదా, స్మాల్ మనకి బాందిని టైప్ అనమాట. బ్లౌజ్ డిజైన్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా డిఫరెంట్గా ఉంది, మంచిగా ఫ్లోరల్లో. దట్టు అంతా న్యూ కలెక్షన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి మనకి. పర్పుల్ కలర్ ఒకటి, నెక్స్ట్ వన్ వచ్చేసి పీకాక్ బ్లూ అండి, రెడ్ అండి, అండ్ బాటిల్ గ్రీన్ అండి, బ్లాక్ కలర్ అండి. ఇంకొక ఇంకా టూ కలర్స్ ఉన్నాయండి, pink colour and purple. Purple maroon, కొంచెం మెరూనిష్ షేడ్ అనమాట. And navy blue. Total eight colour chart అండి. సింగిల్ శారీ కావాలి అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. ఇది మంచి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్కి మనకి రెడ్ కలర్ శారీ అనమాట. ఓవరాల్గా శారీ అయితే ఇది కూడా చాలా బాగుంది. ప్రజెంట్ మనకి మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ వల్లి డిజైన్స్ అండ్ మనకి ఏంటంటే కథకళి ఇలా టైప్ డిజైన్స్, tribal డిజైనా, ఓకే ట్రైబల్ డిజైన్స్ ఇలాంటివి అయితే మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్స్ అండి.
tribal design tribal design
దట్టు మీకు డోలాలో వచ్చింది. డోలాలో సీక్వెన్సీ వర్క్లో అయితే వచ్చింది. డిఫరెంట్గా ఉంది. బోర్డర్లో మీకు సీక్వెన్సీ వర్క్ అయితే వస్తుంది. శారీ అంతా క్రీమ్ బేస్ ఉంటుంది. కింద వచ్చేసి బోర్డర్ పింక్ కలర్ అండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. శారీ ప్రైస్ ఎంత?
four ninety nine.
Four ninety nine. Okay, అలాగే బ్లౌజ్ కూడా ఉంది. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే వైట్ బేస్లో బ్లౌజ్ అయితే వచ్చేసింది. డిఫరెంట్గా ఉంది. శారీస్ ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రజెంట్ ఇవన్నీ మనకి మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్స్ కదా. That price wise కూడా మీకు వెరీ వెరీ రీజనబుల్ అండి. Only four ninety nine shipping extra, C O D option లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. గుంటూరులో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా అయితే షాప్ని విజిట్ చేయండి. అలాగే లావిష్ కలెక్షన్స్ వాళ్ళ WhatsApp group link, YouTube link ఉంటుంది. అవి కూడా మీరు ఏంటంటే డిస్క్రిప్షన్లో యాడ్ అయి ఉంటాయి, ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేసుకోండి. వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్స్లో ఇంట్రెస్ట్ ఉంది అంటే గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఏం శారీస్ అండి ఇవి?
డోలా శారీస్.
డోలా శారీస్. ఓకే, మనకి శారీస్ వచ్చేసి డోలా శారీస్ అయితే వస్తాయండి.
ఇన్స్టాలో
ఇన్స్టాలో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అనమాట, వల్లి డిజైన్. శారీ ప్రైస్ ఎంత వస్తుందండి?
Five fifty plus shipping.
Five fifty plus shipping. C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. అలాగే గుంటూరులో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. Lavish collection, shop number three ninety, Vasavi complex ninth లైన్లో ఉంటుంది. మీకు కావాలి అని అనుకుంటే డైరెక్ట్గా కూడా షాప్ విజిట్ చేయొచ్చు, గుంటూరు వాళ్ళు కానీ అవుట్ ఆఫ్ గుంటూరు అయినా. బట్ ప్రైస్ అయితే సేమే వస్తుంది, ఐదు వందల యాభైయా? ఐదు వందల యాభై షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే.
ఐదు వందలు.
అలాగే బ్లౌజ్ పైన కూడా మనకి సేమ్ వల్లి డిజైన్ అయితే రన్నింగ్ అయింది. డిఫరెంట్గా ఉంది. కలర్ వచ్చేసి సంపంగి అండి. సంపంగి గ్రీన్కి కింద మనకి వైలెట్ కలర్ బార్డర్ అయితే వస్తుంది, వైలెట్ కలర్ పళ్ళు and violet colour blouse. Next one చూసేద్దాం.